చిన్న పెద్ద తేడా లేకుండా తొమ్మిది రోజుల పాటు అందరూ కలిసి చేసుకునే పండుగే వినాయక చవితి. వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఉత్సవ సమితి సభ్యులు నిమగ్నమవుతారు. తమకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకునేందుకు పోటీ పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో భిన్న లంబోదరులను ఏర్పాటు చేసి ఆ ప్రాంతవాసులను ఆకట్టుకుంటున్నారు. పర్యావరణం పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యంగా వరంగల్కు చెందిన గణేష్ ఉత్సవ సమితి సభ్యులు భిన్నంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు. నగరంలోని కొండూరు వీధిలో పర్యావరణంపై ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మర్రి ఊడలు, వేప చెట్టు బెరడుతో ఏకదంతుణ్ణి ఏర్పాటు చేసి పూజలు జరుపుతున్నారు. రామన్నపేటకు చెందిన ఉత్సవ సమితి సభ్యులు ఏకంగా పోకలతో వినాయకుణ్ణి తయారు చేయించారు. బెంగాలీ కళాకారులు పదిహేను రోజుల పాటు శ్రమించి విగ్రహాన్ని రూపొందించారు. ప్రతి ఏటా భిన్నంగా దర్శనమిచ్చే గీతభవన్ వినాయకుడు ఈసారి ఎరుపు, తెలుపు, పింక్ వర్ణంతో కూడిన గులాబీలతో దర్శనమిచ్చాడు. ఒడిశాకు చెందిన ఎనిమిది మంది కళాకారులు నెల రోజుల పాటు కష్టపడి ఈ పార్వతీ తనయుణ్ణి తయారు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పటక్ చమన్ వద్ద ఏర్పాటు చేసిన భారీ శివలింగం సెట్ నగరవాసులను ఎంతగానో ఆకట్టుకుంది. శివలింగం లోపలి భాగంలో పసుపు, ఆకుపచ్చ బఠానీలతో గణనాథుణ్ణి ప్రతిష్ఠించారు.
సో మా కాన్సెప్ట్ అంతా వచ్చేసి ప్యూర్లీ ఎకో ఫ్రెండ్లీ. సో ఏది కూడా ప్లాస్టిక్ వాడకుండా, ఏం చేయకుండా, పిఓపి లేదు, ఏం లేదు. సో వినాయకుడు వచ్చేసి మొత్తం మట్టి వినాయకుడే. మట్టి వినాయకుడి మీద చెట్టు బెరడు ఊసిపోతూ ఉంటుంది కదా, ఆ చెట్టు బెరడులు తీసుకొచ్చి పెట్టి పెయింట్స్ కూడా మొత్తం వాటర్ పెయింట్స్ అనమాట. ఏది కూడా ప్లాస్టిక్ మన టూ కే పెయింట్స్ కానీ అవి ఏమి లేవు. మొత్తం వాటర్ పెయింట్స్తోని డస్టర్తోనే అద్దించినాం. ఏది కూడా వేస్ట్ చేయకుండా, ఎన్వైర్న్మెంట్ ఏం ఖరాబ్ చేయకుండా ఎకో ఫ్రెండ్లీగా నడిపిస్తాం అనేది మా కాన్సెప్ట్.
పదిహేను సంవత్సరాల కాడ నుంచి వెరైటీ మట్టి విగ్రహాలు చేయడం జరుగుతున్నది. బిస్కెట్ వినాయకుడు, కొబ్బరికాయ వినాయకుడు, రుద్రాక్ష వినాయకుడు, పెన్సిల్ వినాయకుడు, స్టోన్ వినాయకుడు, రకరకాల వినాయకుడు ఆయన ఆధ్వర్యంలో చేయడం జరిగింది. పోక వక్కల వినాయకుడు చేయడం జరిగింది. పీటి వక్కలు పదకొండు కిలోలు, ఇళ్ళ వక్కలేమో నాలుగు కిలోలు, నిర్మల వక్కలేమో కిలో, ఇక అన్ని కలిపి ఇక పదహారు పదిహేడు కిలోలు పడింది. ఇక్కడ మన విగ్రహాలు చేసే వారి దగ్గరనే చేయించినాం.
మూడు సంవత్సరాల నుంచి మేము అనుకున్న కాన్సెప్ట్ ప్రకారం ఒకసారి కాయిన్స్ వినాయకుడిని పెట్టేసాం, చిరుధాన్యాల వినాయకుడు పెట్టేసాం పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం మన బఠానీ, బాదం అన్నీ కలిపి మట్టి వినాయకుడిని పొల్యూషన్ రహితంగా చేసి పెట్టాము. బాదం ఏమో ఒక పది కిలోలు, వైట్ బఠానీ ఏమో ఒక పదిహేను కిలోలు పట్టింది, గ్రీన్ బఠానీ ఏమో ఒక పదిహేను కిలోలు పట్టింది, ఎల్లో కలర్ బఠానీ ఏమో ఒక మూడు కిలోలు పట్టింది, తర్వాత కాబూల్ శనగలు ఏమో ఒక రెండు కిలోలు పట్టాయి.
ఈ యొక్క గణపతి నవరాత్రులు ఆధ్యాత్మిక మరియు ధార్మిక వాటి గురించి ఎన్నో విషయాలు ప్రజలకు తెలియ తెలియజేస్తూ వాళ్ళని ఎంతో ఉత్సాహంగా పరుస్తూ ఈ యొక్క కార్యక్రమాలలో వాళ్ళు పాల్గొనేటట్టు వాళ్ళని ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నాము.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు తూము వద్ద గణేశుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చెరువు మధ్యలో నెలకొల్పడం ఆకట్టుకుంటోంది. ప్రతిరోజు ఉదయం కట్టపైకి ఉదయపు నడకకు వస్తున్న వారు విగ్రహానికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. వేములవాడలో బద్దిపోచమ్మ ఆలయంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో లంబోదరుణ్ణి వెయ్యి అమెరికా డాలర్లతో అలంకరించారు. పట్టణానికి చెందిన న్యాయవాది నేరెళ్ల తిరుమల గౌడ్ అమెరికా డాలర్లను అందించడంతో అలంకరణ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. నల్గొండ పర్యటనలో భాగంగా పలు వార్డుల్లోని వినాయక విగ్రహాల వద్ద మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పూజలు నిర్వహించారు. నిమజ్జనం వరకు శాంతియుతంగా అందరూ కలిసిమెలిసి ఉత్సవాలు జరుపుకోవాలని సూచించారు. నిర్మల్లోని వినాయక సాగర్ వద్ద బొజ్జగణపయ్య నిమజ్జనం కార్యక్రమం కన్నుల పండువగా జరిగింది. ఇళ్లలో నెలకొల్పుకున్న వినాయకులను కుటుంబ సమేతంగా శోభయాత్ర నిర్వహించి నిమజ్జనం చేశారు. వినాయకులను జాలర్ల తెప్పపై పెట్టి చెరువులోకి సాగనంపారు.